Hi friends, welcome to my channel Deekshitha Innovations. ఈరోజు మనము చింత చిగురు రొయ్యల కూర ఎలా చేయాలి, దానికి ఏమేమి కావాలి అని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. కావలసిన పదార్థాలు: చింత చిగురు ఒక కప్పు, పెద్ద రొయ్యలు పావ కిలో, ధనియాల పొడి స్పూను, జీలకర్ర అర స్పూను, ఉల్లిపాయ ఒకటి, కొత్తిమీర వన్ కట్ట, వెల్లుల్లి రేకులు ఐదు, నూనె సరిపడా, గసగసాల పొడి స్పూను, దాల్చిన చెక్క పొడి అర స్పూను, అల్లం వెల్లుల్లి పేస్ట్ స్పూను, పసుపు కొద్దిగా తగినంతగా వేసుకోవాలి, ఉప్పు తగినంత, పచ్చిమిర్చి ఐదు తీసుకోవాలి, కారం తగినంత, మనకి ఎంత కావాలో అంత తీసుకోవాలి అంతే ఫ్రెండ్స్. మనం ఇప్పుడు ఎలా తయారు చేయాలని చెప్తాను చూడండి. ముందుగా రొయ్యలని శుభ్రంగా చేసి పెట్టుకొని అందులో పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వాటిని వాటికి బాగా పట్టేటట్టుగా కలిపి పెట్టుకోవాలి ఒక బౌల్లో. ఇప్పుడు బాండ్లీ ఉంటుంది కదా, బాండ్లో నూనె వేసి అది బాగా వేడయ్యాక తరిగిన ఉల్లిపాయలు అంటే ఎర్రగడ్డలు, పచ్చిమిర్చి వేసి దోరగా వేయించుకోవాలి. ఉల్లి ముక్కలు వేగ వేగా వేగాక అందులో రొయ్యలు కూడా వేసుకోవాలి. ఆపై రొయ్యలు పచ్చివాసన పోయే వరకు వేయించి మూత పెట్టి మరి కాసేపు మరిగించుకోవాలి. ఇప్పుడు చింత చిగురు పొడిని వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, గసగసాల పొడి, జీలకర్ర పొడి, దాల్చిన చెక్క పొడి, ధనియాల పొడి వేసుకోవాలి. అవన్నీ వేసి బాగా కలుపుకున్న తర్వాత కాసిన నీళ్లు పోసి మూత పెట్టాలి ఫ్రెండ్స్. చివరగా కొత్తిమీరతో అలంకరిస్తే, కొత్తిమీర వేస్తే సరిపోతుంది అంతే. వేడి వేడి చింత చిగురు రొయ్యల కూర రెడీ ఫ్రెండ్స్. మీకు సబ్స్క్రిప్షన్లో కింద సారీ కింద డిస్క్రిప్షన్లో మీకు అన్ని డీటెయిల్స్ అంతా పెట్టింటాను, చెక్ చేయండి ఫ్రెండ్స్. మీకు దాంట్లో ఒకసారి చూస్తే బా ఎట్లా చేయాలని తెలుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please subscribe friends. Thank you.